రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి గారు శ్రీ కల్వకుండా చంద్రశేఖరరావు మాట్లాడుతుందో కోరుతున్నాను సౌండ్ మంచి పండవేట్టి తొక్కుతా పేగులు మెడలేసుకుంటా పెండ ముఖానికి రాసుకుంటా చీరిత సంపుతా మానవ బాంబునైతా ముఖ్యమంత్రి మాట్లాడిన వలసిన భాషన తెలంగాణ రాష్ట్రానికి సమాజానికి ఒక గౌరవమా వింటానికి బిల్లింగ్ ఉంటే శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జెంట్కి ఇంత చెప్పాడు ఆ నేను మాట్లాడినా దానికి ఈ విధంగా పదేండ్ల ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నా నోటి నుంచి ఒక్క రోజన్నా ఒక సందర్భములన్నా ఇటువంటి దురుసు మాటలు మీరు విన్నరా అబ్బో కమలాస చాలామంది దుర్మార్గులు దరిదిర్లు పుట్టచోరుగాళ్ళు మణికి మానులు విషయ గార్డు కూడా అంటున్నాడు నేను తరకారీవాడు దాన పామోదగా అడుగు పెట్టు ఆరు ముక్కనైతే నా కూడా అనుకుంటున్నాము ఈ గోగాసులు ఏం లేక నలిసి పారేస్తాం నాలుగేళ్ళు చీరేస్తాం జాగ్రత్త వంచులుగా ఇరిస్తాం నీ మెడ నాలుగు ముక్కలు చేస్తాం మీరు అనుకుంటున్నాం జాగ్రత్తగా వివరిస్తున్నారా బొందా ఎట్లా చేస్తామని బొందా బోకే సిగ్గులు అని దరిద్రులు అని అంటాం ముండా జీవో అందుకే మిమ్మల్ని పిచ్చి కుక్కలు ఉంటాం ఎవరో మీలాంటి కుక్క నక్క నక్కగా ఖరాబ్ చేస్తామని చూసుకుంటే వస్తున్నామా హౌల పోసుక మాట్లాడుకుంటా దయచేసి ప్రజలు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా చూసారా సార్ పరమదుర్మార్కుడు సార్ వీడు తుమి బతుకులు ఇవ్వ బతుకులా